గత ప్రభుత్వం కనీస వేతనాల చట్టాన్ని అమలు చేయకుండా ఆర్థిక సంక్షోభంలోకి నెట్టిందని all India PF board member BMS జాతీయ ఉపాధ్యక్షులు మల్లేశం, రాష్ట్ర అధ్యక్షులు కలాల్ శ్రీనివాస్ ఆరోపించారు. siddipet జిల్లా కొండపాక మండలం హరిత రెస్టారెంట్లో భారతీయ మజ్దూర్ సంఘ్ చింతన్ బైటెక్ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర మాజీ మంత్రి దత్తాత్రేయ కనీస వేతనాల చట్టాన్ని అమలు చేసి ప్రభుత్వ ప్రైవేటు రంగ సంస్థల్లో పనిచేస్తున్న కార్మికులకు కనీస వేతనం 20,000 పైచిలుకు అందించేలా చట్టాన్ని అమలు చేశారని వారు గుర్తు చేశారు. అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో నూతనంగా కొలువుదీరిన ప్రభుత్వాలు కార్మికుల సంక్షేమం కోసం కృషి చేయాలని, కార్మిక చట్టాలను పటిష్టంగా అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉందని అన్నారు.
వివిధ రకాల పనిచేసే కార్మికులకు ఈఎస్ఐ డిస్పెన్సరీ కొరకు చాలాసార్లు భారతీయ మజ్దూర్ సంఘ్ విన్నపించినప్పటికీ కూడా గత రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఇక్కడ అంటే దాన్ని కాలయాపన చేసి రానివ్వకుండా ఇది కేంద్రానికి పేరు వస్తుంది మాకెందుకని చెప్పి కార్మికులను దూరం కొట్టినటువంటి పరిస్థితి అయినప్పటికీ కూడా ఇప్పుడు మళ్ళీ భారతీయ మజ్దూర్ సంఘ్ కేంద్ర ఏదైతే ఈఎస్ఐ సభ్యులు బోర్డు సభ్యుల నుంచి వారు siddipet ను విజిట్ చేసి త్వరలోనే siddipet కు డిస్పెన్సరీ రాబోతుంది. siddipet ప్రాంతంలో భారతీయ మజ్దూర్ సంఘ్ యొక్క కృషి కారణంగా ఒక డిస్పెన్సరీని ఏర్పాటు చేయబోతుంది. ఇది భారతీయ మజ్దూర్ సంఘ్ యొక్క ఘనత. ఇది కార్మికుల గురించి చేస్తున్నాం కాబట్టి ఈ కార్మిక క్షేత్రానికి అందరూ కూడా త్వరలో వైద్యం అందించేటువంటి పనిని భారతీయ మజ్దూర్ సంఘ్ చేపట్టనుంది.